Nandyal municipal council సమావేశంలో 25వ వార్డు కౌన్సిలర్ కృష్ణమోహన్ మాట్లాడుతూ, అధ్యక్ష, మా వార్డులో సీసీ రోడ్లకి, డ్రైనేజ్కి మంత్రి ఫరూక్ భూమి పూజ చేయడం జరిగింది. ఇంతవరకు ఎవరు కూడా పనులు మొదలు పెట్టలేదు. మొదలు వార్డులో వర్షాలకు నానా అవస్థలు పడుతున్నారు. ఒకసారి మీరు వచ్చి చూస్తే తెలుస్తుందని, కనీసం మంత్రి ఫరూక్ భూమి పూజ చేసినా కూడా ఆయన కనీస విలువ కూడా ఇవ్వడం లేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి భూమి పూజ చేసిన పనుల్ని వేగవంతం చేయాలని, వార్డులో మేము తల ఎత్తుకుని తిరగలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
అధ్యక్ష, కాంట్రాక్టర్లు ముందుకు రావడం లేదు. మళ్ళీ ఈ టెండర్ పిలుచుకొని మళ్ళీ వీళ్ళు వర్క్ చేయకపోతే ఎట్లా అధ్యక్ష?
ఎంఈ గారు.
అంటే వాళ్ళ ఇష్టం అధ్యక్ష. ఆఫీసర్లు సరిగా లేరా, చైర్మన్ సరిగా లేదా, కౌన్సిలర్ సరిగా లేదా? ఓన్లీ నంద్యాలనేనా అధ్యక్ష? వేరే, అధ్యక్ష, మీరు దయచేసి నంద్యాలనేనా, వేరే జిల్లాలలో కూడా వేరే మున్సిపాలిటీ ఇట్లా ఉంది అధ్యక్ష? నంద్యాల ఇట్లా వెనుకబడిపోతుంది మున్సిపాలిటీ అంటే ఏదో సమాధానం చెప్పండి అధ్యక్ష. మీ ద్వారా కమిషనర్ గారిని, ఎంఈ గారిని అడుగుతాను.
సభకు నమస్కారం అండి. మేడం, గౌరవ సభ్యులు అడిగినట్టు, సో ఈ మనకున్నటువంటి ఫండ్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బట్టి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి మేము వర్క్లు ప్రపోజల్ చేస్తున్నాం తప్ప ఎక్కడ పార్షియాలిటీ కానీ లేదంటే మన బడ్జెట్ మించి కానీ మేము కూడా కొద్ది బ్యాలెన్స్ వెళ్తున్నాం మేడం. దానివల్ల ఇప్పుడు సలీం నగర్ ఇది కనెక్టివిటీ రోడ్డు కాబట్టి ఇది పెట్టవలసింది వచ్చింది మేడం. మిగతా రోడ్లు కూడా based on the emergency priority and as per the government instruction ప్రకారం మేము ప్రపోజ్ చేశాం మేడం.
అధ్యక్ష, అధ్యక్ష, సార్, ఎంఈ సార్, మేము అడిగేది మీరు పెట్టడం వల్ల, అభివృద్ధి చేయడం వల్ల మాకు ఎలాంటి నష్టం లేదు. గతంలో మీరు పెట్టారు, కాంట్రాక్టర్లకు బిల్లులు ఎక్కియడానికి ఇబ్బంది, ఎవరు మీరు ఇబ్బంది పెడుతున్నారు, పైనుంచి ఇబ్బంది పెడుతున్నారు మాకు తెలియదు అధ్యక్ష. ఎందుకు మా వర్కులు డెవలప్ కాకుండా ఇప్పుడు 4 నెలలు అధ్యక్ష మనం వాయి చేసుకుంటూ పోతా ఉన్నాం. ఈ రోజు మాకు ఒక అవకాశం వచ్చింది అధ్యక్ష. ఈ చిన్న దానికోసం మళ్ళీ నేను టైం, మీ టైం ఎందుకు వేస్ట్ చేయాలి అధ్యక్ష?
మేడం,
ఎందుకు కాంట్రాక్టర్లు ముందు రావడం లేదు అధ్యక్ష?
మనం ఇంత కూడా
సార్, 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 ఒక నిమిషం. మీరు ప్రియారిటీ అంటున్నారు, మీరు వార్డులోకి వచ్చి ఎప్పుడో వచ్చినారు సార్? కమిషనర్ గారు వచ్చినప్పుడు ఏమన్నారు? మీరు కౌన్సిల్ సహకరించాలా, చైర్మన్ సహకరించాలా, నేను ఉంటానన్నాడు. సారు ఏ రోజు వచ్చింది లేదు వార్డులోకి, చూసింది లేదు. నీళ్ళల్లో ప్రయాణం చేయాలి సార్, ఓడలు లేవు కానీ మామూలుగా పిల్లలు మోకాళ్ళ దాకా స్కూల్కి పోయే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్. దయచేసి చూడండి, ప్రయారిటీ అంటే ఏందో చెప్తే మేము దాన్ని కూడా దాన్ని బట్టి మేము వర్కులు పెడతాం అధ్యక్ష. ఇంకా పెట్టంలే కానీ పెట్టిన దాన్ని అడుగుతా ఉన్నాం.
మేడం, గత కొన్ని సంవత్సరాలుగా మన బడ్జెట్ ఎంత, మనం పెట్టిన వర్క్ల ప్రపోజల్ ఎంత, బ్యాలెన్స్ లేకుండా ఉండడం వల్ల ఇప్పుడు మనకు ఈ పరిస్థితి వచ్చింది మేడం. ఇది కొద్ది ఇప్పటికైనా మనం మేల్కొని కొద్ది చేసుకుంటే కాంట్రాక్టర్లు కానీ అందరికి కానీ ఇబ్బందిగా లేకుండా ఉంటుంది మేడం. అది జరిగిన విషయం.
ఇక్కడ అందరు మేల్కొనే ఉన్నారన్న. కాకపోతే టెండర్స్ అయినవి కాంట్రాక్టర్స్ ఎందుకు రావట్లేదు అనేది.
మేడం, అదే మేడం, ఇప్పుడు
ఒకసారి మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పాను.
ఏంటి అధ్యక్ష, 3 నెలలు లేదు మన ప్రాణం ఇంకేం మీటింగ్ అరేంజ్ చేసి ఇంకేం చేస్తాం అధ్యక్ష?
ఏం చేసినారో తెలియదు అసలు, దానికి మళ్ళీ రిప్లై ఉండదు.
3 నెలలు లేదు.
ఎందుకనండి అట్లా? ఇంకోటి ఏంటి అని అంటే మేము ఒకటి వర్క్ ప్రపోజల్ చేసి మీకు పంపించింటాము. పంపిస్తే ఫండ్ లేదని చెప్పి మీరు వెనక్కి పంపించారు. అది ఏదైనా ఉంటే కమిషనర్ దగ్గరికి ఫార్వర్డ్ కావాలి కదా. కమిషనర్ గారి దగ్గరికి పోకుండా ఎంఈ గారి దగ్గర ఎందుకు ఆగిపోతున్నాయి?
మేడం, సారీ మేడం, యాక్చువల్ గా ఒక బాధ్యత గల ఆఫీసర్ గా నేను
అందరికి బాధ్యత ఉంటుంది. చైర్పర్సన్ అంటే రెస్పాన్సిబిలిటీ ఏముందా?
ఒక కమిషనర్ గారికి నేను
మీకు ఒక్కరికే బాధ్యత ఉందని చెప్పొద్దండి. మీకు ఒక్కరికే బాధ్యత
నేను కమిషనర్ గారికి నేను మిస్టేక్ చేయలేను మేడం. అక్కడ ఆల్రెడీ మీరు చెప్పిన తమరు చెప్పినట్టు మేడం, అలాంటి అనలేదు మేడం.
అంటే మీకు చైర్పర్సన్ అంటే లెక్క లేరా అండి? వద్దా మీరు చెప్పండి మళ్ళీ.
యాక్చువల్గా మాకున్న ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ప్రకారము అక్కడ మాకున్న గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అయితే
ఆల్రెడీ మాకు కానీ ఫైనాన్స్ సిచ్యువేషన్స్ ఎట్లుంటాయో ఎట్లా నడపాలనేది మా గాని తెలుసండి.
మేము we are not madam.
కాకపోతే ఏదన్నా ఉంటే మీరు నాకు వచ్చి డిస్కషన్ చేయాలి ఒకటి, లేదంటే కమిషనర్ గారితో డిస్కస్ చేయించాలి, మనం కూర్చొని మాట్లాడుకోవాలి. నాకు తెలిసిన వరకు ఏఈలకు చెప్పేసేయండి, చైర్మన్ గారికి డబ్బులు లేవని చెప్పేసేయండి అని చెప్పడం ఏం పద్ధతి అండి?
మేడం, మేము మాకున్న ఇన్స్ట్రక్షన్స్ అవి మేడం.
మీ అంటే ఏం చెప్పే చైర్మన్ గారు అట్లా చెప్పొచ్చా?
మొన్న ఒక వారం అది కాదు మేడం, అలాంటప్పుడు మనం కూర్చొని డిస్కస్ చేయాలి మేడం.
చెప్పొచ్చా? చేయాలి కదా. మరి ఏఈ గారు ఎట్లా చెప్తారండి?
నాకు వచ్చిన ప్రకారం మేడం, అలా మీరు మమ్మల్ని డైరెక్ట్ అడిగినట్టే సరిపోయేది మేడం.
నేను డైరెక్ట్ అడిగానండి.
మేడం, అక్కడ ఉన్న పరిస్థితుల్లో లాస్ట్ ఎలక్షన్
నేను ఒక రిప్రజెంటేషన్ పెట్టి ఇది చెయ్యండి అని చెప్పడానికి లేదు. నాకు ఒక రిప్రజెంటేషన్ వచ్చిందంటే
అది టెక్నికల్ ఫీజిబిలిటీ అయితే లేదు మేడం.
మీరు అట్లా మాట్లాడటం పద్ధతి కాదు కమ్మి గారు.
అక్కడ
అధ్యక్ష,
మీరు నన్ను ఇది చేయడానికే మీకు లేదు, మీకు లేనే లేదు ఆ రైట్.
అధ్యక్ష, అధ్యక్ష,
మీరు ఎట్లా చెప్తారు? ఏ ఎట్లా చెప్తారు?
అధ్యక్ష,
మేడం, నా సబార్డినేట్ నేను చెప్పాను మేడం, అంతేగాని మిమ్మల్ని ధిక్కరించమని చెప్పలేదు.
ఏ ఎట్లా చెప్తారు? ఉన్న ఏఈలు ఉన్నారు చూడండి.
నేను సబార్డినేట్ గా
ఎంఈ గారు చెప్పేమని చెప్పారు అని అంటే నేను చెప్పానని చెప్పి ఎంఈ గారికి చెప్పండి, ఇది వర్క్ అర్జెంట్ అని గౌరవ కౌన్సిలర్ గారు అడుగుతున్నారని చెప్తే ఏఈ గారు మళ్ళీ ఫోన్ చేసి ఎంఈ గారు లేవంట ఫండ్స్ అని చెప్పేమని చెప్పారని చెప్తున్నారు.
మేడం, ఫండ్స్ పొజిషన్ పెట్టుకుందాము, అదైతే సిచ్యువేషన్ ఎట్లా చెప్పాను మేడం.
మీరు ఏదన్నా ఉంటే నేను కమిషనర్ గారు డిస్కస్
అంతే
అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
చేసుకుంటామండి. మీరు ఎట్లా చెప్తారు? మీరు ఎట్లా చెప్తారు?
మేము చెప్పడం కాదు మేడం, మాకున్న ఇన్స్ట్రక్షన్స్ మేడం, మాకున్న ఇన్స్ట్రక్షన్స్ మేడం.
మీరు ఎట్లా చెప్తారు? ఏదన్నా ఉంటే కమిషనర్ గారికి ఫార్వర్డ్ చేసేయాలి. కమిషనర్ గారు ఏదన్నా ఉంటే నాకు చెప్తారు, లేదంటే మీరే సరే.
మేడం, నేను ఫార్వర్డ్ చేయడం తప్పు మేడం. నేను అక్కడ టెక్నికల్ ఫీజిబిలిటీ ఉంటేనే నేను ఫార్వర్డ్ చేయగలను మేడం.
అంటే ఇంకా మేము ఎందుకండి? మీరే కూర్చోండి. ఇంకా మేము ఎందుకు?
అధ్యక్ష,
సబ్జెక్ట్ నాది కాబట్టి చెప్తున్నా మేడం.
గౌరవ కౌన్సిలర్స్ ఎందుకు? చైర్పర్సన్ ఎందుకు? సబ్జెక్ట్ మీది కాదు. మేము వర్క్
అధ్యక్ష, మీరు ఆయన అడగాలను, ఆయన మిమ్మల్ని అడగాలను, ఒక క్లారిటీ కౌన్సిల్ తీసుకోండి అధ్యక్ష, సరిపోద్ది.
కమిషనర్ గారు నాకు అర్థం కావట్లేదు.
మీరు కమిషనర్ మిమ్మల్ని అడగాలను, మీరు అడగాలను.
ఇప్పుడు ఎంఈ గారు ఏమంటున్నారు? బాధ్యత అయినట్టు ఎంఈ గారికి నేను అడగాలి అని అంటున్నారు.
గతంలో అధ్యక్ష,
నేను అడగాల? ఎంఈ గారు ఈ వర్క్ పెట్టమంటారా వద్దంటారా? ఇప్పటి నుంచి అట్లా రూల్ ఏదన్నా ఉంటే పాస్ చేసేస్తే మీరే కూర్చోండి. ఊరికి ఎందుకు ఇంకా మేము ఎందుకండి ఇంకా? ఏదన్నా వర్క్ ఉంటే అర్జెంట్ ఉంటే నేను పెట్టడానికి హక్కు లేనప్పుడు నేను ఎందుకు?
అధ్యక్ష, నేను గతంలో చెప్పాను అధ్యక్ష, వాళ్ళు మళ్ళా తప్పుగా అనుకోవద్దండి, మిమ్మల్ని లెక్క చేసే పరిస్థితుల్లో స్టాఫ్ లేదు అధ్యక్ష.
ఇలా అయితే నేను కమిషనర్ గారు ఇలా అయితే నేను పై అధికారులకు కానీ దృష్టికి కానీ తీసుకెళ్లాల్సింది, లేదంటే ఇక్కడ గౌరవ కౌన్సిల్ ఒక తీర్మానించాల్సి వస్తుంది.
మీరు అనుకుంటా ఉన్నారు అధ్యక్ష, మిమ్మల్ని లెక్క చేసే పరిస్థితులు వాళ్ళు లేరు అధ్యక్ష.
ఇప్పుడు ఎంఈ గారు చెప్పే మాటలు అయితే కరెక్ట్ గా లేవు.
మీరు ఎందుకు
నేను బాధ్యత కంటే మేము బాధ్యత లేదా అండి? మేము మేల్కోవడం అనేది ఏంటండి? నాకు అర్థం కావట్లేదు. మేము నిద్రపోతున్నామా?
సార్, కమిషనర్ సార్, నాకు ఒకసారి రాయలసీమ IT దగ్గర అది వర్క్ కూడా శాంక్షన్ అయ్యి ఇప్పటికి సందేహం 1 ఇయర్ అయితే అధ్యక్ష. ఒకసారి చూడండి సార్ ఏమంటున్నాడు, ప్రియారిటీ ప్రకారం పెడతా అంటున్నాడు ఆయన.
మీరు కాదు కదా చేయాల్సింది ప్రయారిటీ.
వచ్చి చూడండి. నేను ఒక సీనియర్ కౌన్సిలర్ కూడా రోడ్డు వర్క్ చేపించుకోలేకపోతున్నానంటే అసలు కౌన్సిల్ అంటే ఎంత అసహించుకుంటారా టౌన్ లో, అంత అసహించుకున్నా అధ్యక్ష టౌన్ లో. ఇప్పుడే ఇటువంటి అధ్యక్ష, రాబోయే కౌన్సిల్ ఎట్లా ఉంటుందో ఇంకా సారులకి అర్థమైపోతుంది. నెక్స్ట్ వాళ్ళే పెత్తనం చేసేస్తారు నెక్స్ట్ కు. ఇప్పుడున్న అంతో ఇంతో మీరు చేస్తున్నారు, నెక్స్ట్ మొత్తం ఆఫీస్ అదే పెత్తనం అయిపోతుంది. నెక్స్ట్ వచ్చే కౌన్సిల్ ఎవరు వస్తారు తెలుగు అది భగవంతుడు.
పెద్ద
కమిషనర్ గారు బాగా వివరంగా చెప్పినారు, మీకు అని అర్థమైందో నాకు కూడా అర్థమైంది, కౌన్సిల్ సభ్యులు అర్థమైంది, పాత్రికేయులకు కూడా అర్థమైంది సార్. అధ్యక్ష, విషయం ఏంటంటే ఇప్పటి నుంచి మొదలు పెట్టాలంట సారు, గతంలోది వదిలిపెట్టండి అంటే జనరల్ ఫండ్ లేనిది ఎట్లా మొదలు పెడతారు అధ్యక్ష మీరు?
అవన్నీ ఆల్రెడీ చేపించమని చెప్పి అడుగుతున్నామండి.
అదే మా నేను చెప్పేది, నువ్వు చెప్తున్నారు సార్ ఏమన్నా అంటే ఎందుకు ఏమన్నా అవసరం
ఇప్పుడు వదిలేసిన గతంలో ఆల్రెడీ శాంక్షన్ అయ్యి టెండర్ కి అయినాయి కదా, ఆ కాంట్రాక్టులు ముందుకు రావట్లేదు, వాళ్ళని పిలిపించండి.
అది కాదు అధ్యక్ష. అధ్యక్ష మా వార్డులో మంత్రి గారు స్వయాన వచ్చి, మంత్రి గారు వచ్చి వర్క్ స్టార్ట్ చేసిన అధ్యక్ష. అది ఎంఈ గారికి, డి గారికి, కమిషనర్ లేరు, పాత కమిషనర్ నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు సార్. వాళ్ళ మళ్ళీ ఎంఈ గారు, డి అందరు, నాగభూషణ్ రెడ్డి గారు, అందరు మినిస్టర్ గారు వచ్చారు. మినిస్టర్ నా ఇంట్లో కూడా కూర్చున్నాడు, స్వీట్ తినిపోయినాడు. ఆ వర్కులు అడిగాను నేను. నేనే మా ప్రజెంట్ లో మాజీ ఎమ్మెల్యే వర్కులు ఓపెన్ చేసి అడగడం లేదు అధ్యక్ష. నేను ప్రజెంట్ మంత్రి గారు అడిగినారు ఇంపార్టెంట్ అని పెట్టేటివే అడిగేది నేను. మళ్ళా మళ్ళా ఈ కుర్చీని మళ్ళా మన మినిస్టర్ గారిని అవమానపరిచినట్టు గారు అధ్యక్ష. మళ్ళీ మీరు వచ్చి డేట్ వచ్చే మొదలు పెట్టుకుంటే మీరు మినిస్టర్ మంత్రి గారిని అవమానపరిచినట్టు మీరు నెలల్లో అయిపోయినాయి, తెలకాయ కొట్టుకున్నాడు మంత్రి గారు వచ్చి.
ఆల్రెడీ టెండర్స్ అయినటువంటి వాళ్ళని పిలిపించమని చెప్పి అడుగుతున్నా. లేదండి, తప్పకుండా వాటిని కానీ స్టార్ట్ చేయించమని చెప్పి కమిషనర్ గారిని కోరుకుంటున్నాము. గతంలో మనం ఆల్రెడీ భూమి పూజ చేసి స్టార్ట్ చేయమని చెప్పి అడిగి
దృష్టికి ఏం చాలా అయిపోయింది, వర్కులు పెట్టావు, సమస్య లేదు. మేము పెట్టినేటి చేయమనంటే చాలు మాకు అధ్యక్ష.
తప్పకుండా అండి. ఇంకా ఎవరికైనా మీకు లేకపోవచ్చు, వేరే వాటిలో ఉంటాయి కదా.
అది అధ్యక్ష, మామూలు అది అధ్యక్ష, సాధారణమైన మనిషి వచ్చి మీరు వచ్చో మేము ఎక్స్ఎమ్మెల్యే గారు వచ్చి చేసిందే మేము కూడా పట్టించుకోము, సర్లే చైర్మనే కదా అనుకుంటాం. మంత్రి గారు అధ్యక్ష ఆయన అవమానపరిచినట్టే వీళ్ళు వర్క్ చేయకపోతే
అలాగే కమిషనర్ గారు ఏవైనా సరే తీసుకొస్తాను. కాకపోతే ఇక్కడ సిస్టమ్ అనేది గాడి తిప్పుతుంది అనేదే ఒకసారి కాదు, మాటి మాటికి ఒక చైర్పర్సన్ అగోపరిచినట్టే ఇక్కడ ప్రవర్తిస్తున్నారు. అది మీరు గమనించాలి. నెక్స్ట్ టైం ఇలా మా దృష్టికి వస్తే ఖచ్చితంగా ఇప్పుడే మీరు చెప్పారు తీర్మానానికి ఎంత పెద్దగా సుప్రీంకోర్టు అయినా ఇస్తుందని చెప్పి, మేము ఇక్కడ ఏదో ఒకటి తీర్మానించాల్సి వస్తుందని ఇక్కడ ఉన్న అధికారులందరూ గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటాను.
అధ్యక్ష. లేదు, నేను లేకపోతే వాటిలో ఉన్నా మేము పన్నులు కట్టాలమని చెప్పాలని అధ్యక్ష. మీరు పన్నులు 2 రూపాయలు కొట్టేస్తున్నారు కదా, పన్నులు కట్టాకమని చెప్పాలనా?
లేదండి, ఇప్పుడు అందరినీ పిలిపిస్తామని చెప్పి కమిషనర్ గారు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.